Super ఉంది ఫ్రెండ్స్.
Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఈజీగా ఇంట్లో మనం చికెన్ పికిల్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. సో దీనికి నేను 300 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. అవి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వాష్ చేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసుకుని ఇలా కొంచెం ఆయిల్లో జస్ట్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఫ్రై చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇంకొక పాన్లో మనము మసాలాకి ప్రిపేర్ చేసుకోవాలి. ఒక దాల్చిన చెక్క, ఒక 6 or 5 లవంగాలు, 3 యాలకులు అండ్ 3 స్పూన్స్ ధనియాలు, 2 స్పూన్స్ జీలకర్ర అండ్ 2 స్పూన్స్ ఆవాలు, 1 స్పూను మెంతులు. సో ఇవన్నీ జస్ట్ అలా ఫ్రై చేసి పౌడర్ చేసుకోవాలి. అండ్ మనం డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ అనేది తీసుకుని దీంట్లో 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అది పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకొని మనం ఆల్రెడీ కొంచెం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ అనేవి ఈ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, లేదంటే మనకి పచ్చడి అనేది నిల్వ ఉండదు. సో క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఆ చికెన్ పీసెస్ అనేది ఒక ప్లేట్లోకి అనేది తీసుకోవాలన్నమాట. సో మనము చికెన్ పికిల్ అనేది ఈ ఆయిల్తోనే పెట్టేసుకోవాలి. సో ఇది కొంచెం చల్లారుతుంది కదా, ఈ ఆయిల్ అనేది తీసి పక్కన పెట్టుకుంటే కొంచెం సేపు చల్లారుతుంది. సో చల్లారిన తర్వాత మనం ఆల్రెడీ ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పీసెస్ అనేవి ఈ ఆయిల్ని వేసుకోవాలి. సో ఇలా వేసేసుకున్న తర్వాత ఒక కప్పు కారం అండ్ హాఫ్ కప్పు సాల్ట్, మీకు సరిపడా సాల్ట్ వేసుకోండి. అండ్ ఆల్రెడీ మనము మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా అనేది హాఫ్ కప్ అనేది వేసుకోవాలి. సో ఇవన్నీ ఇందులో వేసుకుని చికెన్ పీసెస్కి బాగా పట్టేలా కలుపుకోవాలన్నమాట ఇదే ఆయిల్లో. అండ్ మీకు ఎవరికైనా ఆయిల్ సరిపోదు అనుకుంటే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. వేరుశనగ నూనె అయినా పర్లేదు అండ్ సన్ఫ్లవర్ ఆయిల్ అయినా పర్లేదు. సో వేరుశనగ నూనె అయితే బాగుంటుంది పికెల్కి. సో బాగా మిక్స్ చేసుకొని ఇందులో కొంచెం లెమన్ అనేది పిండుకుని వేసుకోవాలన్నమాట. ఒక లెమన్ అనేది సరిపోతుంది. అందులో గింజలు అవి తీసేసుకొని ఆ లెమన్ అనేది అందులో పిండుకుని వేసుకోవాలి. సో కొంచెం ఒక రోజు 2 రోజులు అలా ఉంటే మనకి పచ్చడి అనేది బాగా ఊరుతుంది. ఒక జాడీలోకి కానీ ఒక ఏదో ఒక మనకి ఉంటే ఏదో ఒక బౌల్లోకి కానీ తీసుకుని పచ్చడిని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ 2 డేస్ తర్వాత తింటే ఇంకా బాగా అనిపిస్తుంది. సో ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. అండ్ ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో మీకు ఈ పికిల్ అనేది.